Praise lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీకు జయమిచ్చి నెమ్మది కలగజేసి ఉన్నాను. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం. ప్రియులరా, సమూయేలు గారు దావీదు గారితో దేవుడు చెప్పమన్నమాట, నీ శత్రువులపై నీకు జయమిచ్చి నెమ్మది నీకు కలగజేస్తూ ఉన్నానని. దేవుడు మనకు జయమునిచ్చే దేవుడై ఉన్నాడు. ఆయన బాహువు, ఆయన దక్షిణ హస్తము, ఆయన ముఖకాంతి మనకు జయమునిచ్చేదిగా ఉంది. మన శత్రువులపై, మన సమస్యలపై దేవుడు మనకు జయమునిచ్చి మనకు నెమ్మదిని కలగజేస్తాడు. ఎప్పుడనంటే మనము ఆయనకి ఇష్టలుగా మనం బ్రతికినప్పుడు, మనము ఆయనకి ఇష్టలుగా జీవించినప్పుడు, ఆయన చిత్తాన్ని మనం జరిగించినప్పుడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ డేవిడ్ గారు. కాజా.